ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి శ్రావణ మాసం నాలుగవ శనివారం అలాగే కృష్ణాష్టమి పర్వదినం కావడంతో భక్తులు అత్యధికంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అశేష సంఖ్యలో భక్తులు రావడంతో మాడవీధులు గోవిందనామస్మరణతో మార్మోగాయి. తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలు భక్తజన సముద్రంగా మారాయి. వేకువజామున మూడు గంటలకు సుప్రభాత సేవ తొలి హారతితో ప్రారంభమైన భక్తుల రద్దీ రాత్రి పది గంటల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షించారు. శనివారం ఒక్కరోజు తొంభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ముప్పై ఐదు వేల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. వివిధ రకాల సేవల ద్వారా అరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలు ఆదాయం సమకూరినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తుల సౌకర్యాలపై కొత్తపేట ఆర్డీఓ పి శ్రీకర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. భక్తుల సౌకర్యాల పట్ల రానున్న రోజుల్లో మరిన్ని సౌకర్యాలు కల్పించేలా అధికారులకు సూచించారు. సాయంత్రం జరిగిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారం. శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి శనివారం కూడా ఏడు వారాలు ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. గత ఆరు నెలలు సంవత్సర కాలం బట్టి శనివారం వచ్చే భక్తుల సంఖ్య క్రమేపీ పెరుగుతూ ఉంది. దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా ఏ విధంగా భక్త జనాలకి సదుపాయాలు అందుతున్నాయి, ఏ విధంగా ఇంకా మరింత అభివృద్ధి చేసి సదుపాయాలు పెంచే విధంగా ప్రణాళికలు అవి రచించి దాని ఎగ్జిక్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ పరిశీలించి చాలా వరకు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ భక్తులకి దర్శన సమయం కొంచెం ఎక్కువ పడుతుంది, రెండు నుంచి మూడు గంటలు అనే దానికోసం ఈ నెల పద్దెనిమిది తారీఖు నుంచి కొంచెం ఈ ద్వారబంధాలు, ఈ గుమ్మాలు అనేది వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపట్టి ఈ దర్శన సమయాన్ని కూడా మరింత తగ్గించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ మీద కూడా కంపార్ట్మెంట్లు వగైరా మిగిలిందంతా పార్కింగ్ అంతా కూడా రాబోయే మూడు నాలుగు నెలల కాలంలో మరింతగా ఈ ఇక్కడ ఉండే ఏమైనా ఇబ్బందులు వాటన్నిటిని సెటరైట్ చేసి భక్తులకి మరింత వేగంగా మరియు మరింత సంతృప్తికరంగా మన వాడపల్లి దేవస్థానం వారు దర్శనం జరిగే విధంగా చర్యలన్నీ తీసుకొనబడును. ప్రజలందరూ కూడా సహకరించి ఈ ఏమైనా ఉంటే ఫీడ్బ్యాక్ అది మాకు ఇస్తూ ఉంటే రెగ్యులర్గా దీని మీద మనం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మనకి రెగ్యులర్గా ఐవీఆర్ఎస్ సర్వే కూడా జరుగుతూ ఉంది. దాంట్లో కూడా అన్నప్రసాదంలో కానీ వీటిలో కూడా మంచి మార్కులే వస్తూ ఉన్నాయి, మంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉన్నాయి. దాన్ని బేస్గా తీసుకొని ఇంకాస్త మరింత మెరుగ్గా చేసే కృషి అన్ని ఈవో గారు మేము అందరం కూడా కలిసి పోలీస్ వారి శాఖ పోలీస్ శాఖ వారితో సమన్వయంతో మరింత అభివృద్ధి చేసి మరింత సులభతరమైన దర్శనం కలిగించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా భక్తులు వచ్చి స్నానాదులు ముగించుకుని తదుపరి వారికి నచ్చిన క్యూ లైన్లో దర్శనం చేసుకున్నారు. ఇందులో భాగంగా మనం సేవకుల ద్వారా మంచినీరు, పాలు, బిస్కెట్లు కూడా ఉచితంగా అందజేయడం జరిగింది. దర్శనానంతరం వారు స్వామివారి ఉచిత ప్రసాదం, తదనంతరం స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి సంతృప్తికరంగా భక్తులు దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఈ రోజు కూడా సుమారుగా డెబ్బై నుంచి తొంభై వేల మధ్యలో స్వామివారి దర్శనానికి భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. సుమారుగా ఇప్పటి వరకు కూడా నలభై ఐదు లక్షల పైన పైబడి రెవెన్యూగా రావడం జరిగింది. ఇంచుమించుగా అరవై ఐదు లక్షల పైబడి వస్తుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. తిరుపతి తర్వాత ఎర్రచందన స్వరూపుడై ఈ యొక్క కలియుగంలో భక్తుల యొక్క పాప పరిహారార్థం అవతరించినటువంటి స్వామివారికి శ్రావణ మాసం శనివారం కావడం చేత తెల్లవారుజాము నుంచి సుప్రభాత సేవ, అర్చన, ఐశ్వర్య లక్ష్మీ హోమం, వెంకటేశ్వర హోమంతో పాటుగా బాలభోగం ఇత్యాది కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్న తదనంతరం స్వామివారికి ఈ విశేషమైనటువంటి భక్తులు దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏడు శని ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అనేటువంటి నానుడితో కూడి ప్రతి భక్తులు కూడా ఏడు శనివారాలు స్వామివారిని దర్శించుకుని ఏడు శనివారాల తదనంతరం స్వామివారికి విశేషంగా అష్టోత్తరం పూజా కార్యక్రమం లేదా కళ్యాణంతో ఈ యొక్క స్వామివారి యొక్క మొక్కుబడులు చెల్లించుకుని ఈ స్వామిని దర్శించి తరించుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.